హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు సంక్రాంతి స్పెషల్గా pakundalu చూపించాలనుకుంటున్నానండి. ఇదైతే చాలా రుచిగా ఉంటాయి, నోటికి క్రిస్పీగా తీతీగా చాలా బాగుంటాయండి. మా గోదావరి జిల్లాల్లో సంక్రాంతికి ఖచ్చితంగా చేసుకుంటారండి. మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చూపించాలనుకుంటున్నాను. నేనైతే 2 కేజీల వరకు రేషన్ బియ్యం నానబెట్టి మెత్తగా పిండి చేసుకున్నానండి. తడి బియ్యంతో కేజీ బెల్లం తీసుకున్నాను. యాలకుల పొడి కొద్దిగా తీసుకున్నానండి. ప్రాసెస్ అయితే చూద్దాం, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కొద్దిగా నీళ్ళు పోసి బెల్లం కేజీ వరకు వేసుకున్నాను. బెల్లాన్ని కరిగిన తర్వాత పాకమైతే పట్టనివ్వకుండా ముందే ఒకసారి వడపోసుకోవాలండి. దాంట్లో ఏదైనా తుక్కు లాంటిది ఏదైనా ఉన్నా చిక్కంలోకి వచ్చేస్తుంది కాబట్టి ఇలా వడపోసుకోవాలండి పాకం అంతా. బెల్లం కరిగిన వెంటనే గిన్నె కూడా ఒకసారి కడుక్కుని మళ్ళీ ఆ పాకాన్ని దీంట్లో వేసుకుని మళ్ళీని ముదరపాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలండి. తిప్పుతూ ఉండాలి అలాగా. చూసారు కదండి, దీంట్లో యాలకుల పొడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసి పాకం చూద్దామండి ఒకసారి ఎంతవరకు వచ్చిందో. పాకం అయితే గట్టి పాకం రావాలండి. నీటిలో వేస్తే ఆ పాకం పక్కకి జరగకుండా చేతికి ఉండయ్యేలాగా రావాలి. పాకం అయితే వచ్చేసిందండి. మనం ముందుగా పట్టించుకున్న తడిపిండి ఉంది కదండి, ఆ పిండి తీసుకొచ్చి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలుపుకుంటూ తిప్పుతూ ఉండాలండి. చలిమిడిలా తయారవ్వాలండి చివరికైతే, అంత గట్టిగా రావాలి. గరిటి తిరగకుండా ఉండేంత వరకు వేసుకోవాలి పిండి. పిండి అయితే చాలా మెత్తగా పట్టించుకోవాలండి. మిల్లు దగ్గర తీసుకెళ్ళి తడి బియ్యమే పట్టించాలండి. చాలా బాగుంటుంది అసలు ఈ ప్రాసెస్. మీకు అరిసెలు చేసుకుంటాం కదండి మనం, అరిసెలు చేసినట్టే ఉంటుందండి ప్రాసెస్ అంతా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి pakundalu. చాలా ఈజీగా చేసుకోవచ్చు మన ఇంట్లోనే. చూసారు కదండి, అలా తిప్పుతూ ఉండాలి. మొత్తం పిండి ఎంతవరకు పడుతుందో అంతవరకు వేసుకోవాలి. ఎప్పుడైనా మీకు బెల్లానికి సరిపడగా పిండి ఆడించుకోకూడదండి. పిండి కొంచెం ఎక్కువగానే పట్టించుకోవాలి. మనం పాకంలో ఎంత పడుతుందో తెలియదు కదండి, కొంచెం ఎక్కువ చేసుకోవాలి పిండి అయితే. చూసారు కదండి, కేజీ బెల్లానికి సరిపడగా నీకు ఎంత చాలా పిండి పట్టిందండి నా దగ్గరది, కొంచెం మిగిలింది. తర్వాత అయితే మీకు దీంట్లో చిన్న పాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు ఫ్రై చేసి దీంట్లో కలుపుకోవాలండి. దోరగా వేయించుకోవాలి కొబ్బరి ముక్కలు. కొంచెం ముదురుగా ఉన్న కొబ్బరికాయలు తీసుకోవాలండి, చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నవి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొచ్చి ముందుగా మనం చలిమిడిలా తయారు చేసుకున్న పాకం ఉంది కదండి, దాంట్లో వేసుకోవాలి. వీటిని తీసుకొచ్చి వేసి మొత్తం చల్లారిన తర్వాత పైకి కిందకి అంతా మొత్తం కలుపుకోవాలండి, చేతికి ఉండయ్యేలాగా. పాకం అయితే రెడీ అయిపోయిందండి చలిమిడిలాగా. ఇంకా ఉండలు చేసుకుని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటామే. చూసారు కదండి, కొంచెం చేతికి నెయ్యి రాసుకుని చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకుని స్టవ్ మీద ఆయిల్ స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేడెక్కిన తర్వాత మంట తగ్గించేసుకొని మనం ముందుగా చేసుకున్న ఉండలన్నిటి తీసుకెళ్ళి దాంట్లో వేసుకోవాలండి. హైలో అయితే పెట్టకూడదండి, స్లో ఫ్లేమ్లోనే కదపకుండా కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం చిన్న అట్ల వస్తుతో పైకి కిందకే కదుపుకోవాలి. చూసారు కదా, కొంచెం ఫ్రై అయినాయండి. ఇప్పుడు అట్ల వస్తో కొంచెం పైకి కిందకి ఒకసారి కదుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి. లోనకు కూడా కుక్ అవ్వాలి కాబట్టి చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఉండలైతే చాలా రుచిగా ఉంటాయండి. ఇవైతే వేడివేడిగా తినకూడదండి, చల్లార్చిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. తింటా ఉంటే కొబ్బరి ముక్కలు తగులుతూ నోటికి చాలా రుచిగా ఉంటాయండి. చూసారు కదండి, మా గోదావరి జిల్లా వాళ్ళ pakundalu రెడీ అయిపోయినాయండి. ఇవైతే చాలా రుచిగా ఉంటాయండి. చల్లారిన తర్వాత అయితే క్రిస్పీగా ఉంటాయండి. ఫస్ట్ అయితే ఇవి మెత్త మెత్తగా ఉంటాయి వేడి మీద. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.